రేపు భారీ ఎత్తున kalki మూవీ రిలీజ్ కాబోతుంది. అసలు kalki సినిమా ఎలా ఉంటుంది ఏంటనే దానిపై ప్రీ రిలీజ్ రివ్యూ చెప్పడానికి మనతో పాటు senior journalist, film journalist Yagnamurthy గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, అసలు kalki కథ ఏంటి అసలు?
సో kalki 2898 AD అని అందులోనే చెప్తున్నాడు ఆయన, టైటిల్ ఒకటి పెట్టాడు. అంటే ఒక ఫీచర్లో మనం ఇప్పుడు 2024వ సంవత్సరంలో ఉన్నాం. అంటే 2898వ సంవత్సరం నాడు ఏం జరగబోతుంది అంటే కలియుగం ఏమైనా అంతం కాబోతుందా?
సంవత్సరం.
చాలా మనం చూసాం, 2002లో కలియుగం అంతమవుతుందన్నారు, 2020 అన్నారు, ఇట్లా రకాలుగా చాలామంది ఒక ప్రెడిక్షన్స్ అనేవి, అంచనాలు అనేవి వస్తూ ఉన్నాయి. సో అట్లానే ఒక కల్పిత కథ తీసుకొని ఒక సైన్స్ ఫిక్షన్ బ్యాక్డ్రాప్ తోటి, సో ఆ జానర్లో దానికి మళ్ళీ మహాభారతాన్ని ఇట్లాంటి పురాణాలను కూడా జోడించి అందులో ఉన్నటువంటి ఒక అశ్వత్థామ అనే పాత్రను తీసుకొని మన అందరికీ తెలుసు. సో కురుక్షేత్ర మహాసంగ్రామంలో ముగ్గురు చనిపోకుండా ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు అంటే చిరంజీవులుగా ఉంటారు అని చెప్పుకుంటారు. వారిలో మనకు తెలిసినంత వరకు అశ్వత్థామ, కృపాచార్యుడు ఉంటారు. సో అందులో అశ్వత్థామ అనే పాత్రని తీసుకొని సో దానికి kalki. సో kalki అంటే పురాణాల ప్రకారం విష్ణుమూర్తి 10వ అవతారం, దశమ అవతారం అని చెప్పుకుంటారు.
ఓకే
సో కలియుగం అంతంలో kalki అనే అతను ఆవిర్భవిస్తాడు, కలిని అంతం చేస్తాడు. సో అప్పటి నుంచి మళ్ళీ ఇంకొక యుగం మొదలవుతుంది అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు.
ఓకే, కొత్త యుగం మొదలవుతుంది.
సో మనకి ఇప్పటిదాకా రిలీజ్ అయినటువంటి టీజర్ కానివ్వండి, ట్రైలర్ కానివ్వండి, అలాగే రిలీజ్ ట్రైలర్, ఇట్లా 3 రిలీజ్ చేశారు. వీటన్నిటిని బట్టి మనం చూస్తే కొంత సూక్ష్మంగా మనకి కథ తెలుస్తూ ఉంటుంది, అంతర్లీనంగా అర్థమవుతూ ఉంటుంది. అందులో మీకు పర్టికులర్గా దీపికా పడుకునే క్యారెక్టర్ ఏదైతే ఉందో, సో ఆమె క్యారెక్టర్ ద్వారా మనకి అబ్బా నీ కడుపున పుట్టబోతుంది మామూలు బిడ్డ కాదు, సృష్టి అని ఒక చోట, ఇంకో చోట భగవంతుడు అని ఇంకొక చోట చెప్తారు. అంటే ఆమె కడుపున పుట్టబోతున్నది కల్కియా అనే ఒక మనకు కలుగుతుంది.
ట్విస్ట్
నిజంగానే మనకు అందినటువంటి సమాచారం ప్రకారం ఆమె కల్కికి అంటే కొన్ని కథల ప్రకారం, వ్యాస మహర్షి చెప్పిన దాని ప్రకారం, అలాగే భాగవతం ప్రకారం విష్ణుయశుడు సుమతి అనే దంపతులకు kalki పుడతాడు అని చెప్పేసి రాశారు. సో దాన్ని బట్టి సో ఈమె క్యారెక్టర్ సుమతి క్యారెక్టర్ అనుకుంటే, దీపికా పడుకోనే క్యారెక్టర్ చేస్తున్న క్యారెక్టర్ సుమతి క్యారెక్టర్ చేస్తుంది, ఆమెకు పుట్టబోతుంది kalki అని.
kalki
సో kalki ఎవరి కోసం పుడతాడు? kalki కలిని అంతం చేయడానికి. అంటే మనకి తెలిసినంత మనకి ధర్మం 4 పాదాల నడిచే యుగం ఏదైతే ఉందో అది కృతయుగం.
అట్లాగే ధర్మం మూడు పాదాలు, అధర్మం ఒక పాదం నడిచే యుగం త్రేతాయుగం. అది మనం శ్రీరామచంద్రుడు ఉండే యుగం. కృతయుగంలో మనం సత్యహరిశ్చంద్ర చెప్పుకున్నాం. అలాగే మూడో యుగం వచ్చి ద్వాపరయుగం. అక్కడ ధర్మం రెండు పాదాలు, అధర్మం రెండు పాదాలు నడుస్తుంది.
రెండు పాదాలు,
శ్రీకృష్ణ అవతారం అక్కడ. సో అట్లాగే ఇప్పుడు కలియుగం వచ్చేటప్పటికి ధర్మం వచ్చి కేవలం ఒక్క పాదం మాత్రమే, మిగతా మూడు పాదాలు అధర్మమే నడుస్తుంది.
ఒక పాదమే అధర్మం.
అంటే ఇక్కడ మొత్తం అధర్మమే రాజ్యం చేస్తుంది. ఈ అధర్మానికి ప్రతీక కలి. కలి ప్రభావం వల్లే అధర్మం పెచ్చరిల్లిపోతుంటుంది, పాపాలు పెరిగిపోతాయి. కలి ఆవహించిన వాళ్ళందరూ కూడా పాపాలు చేస్తూ ఉంటారు అని చెప్పి చెప్తూ ఉంటారు. సో అలా చివరికి వచ్చేటప్పటికి ఈ కలియుగ అంతం వచ్చేటప్పటికి ఈ నాలుగు పాదాలు కూడా అసలు ధర్మం అనేదే లేకుండా అధర్మమే నాలుగు పాదాలు నడిచేది కలియుగం చివర. అప్పుడు కల్కి వస్తాడు విష్ణుమూర్తి పదవ అవతారంగా అని చెప్పేసి. అలా మరి భైరవ ఎవరు ఇక్కడ? ప్రభాస్.
ఓకే.
సో అనేది ఇక్కడ ఒకటి, అంటే భైరవ అనేది కూడా ఒక పురాణాల నుంచి తీసుకున్న క్యారెక్టరా అనేది కూడా ఒక ఆసక్తికరంగా ఉంది. కలి మనకు తెలుసు, కమల్ హాసన్ చాలా వికృత రూపంతో ఉంటాడు, నూనె కారుతూ ఉంటాడని ఆయన ఒక వర్ణన ఉంది కలి గురించి.
అవును,
సో అట్లా మనం చూసే కూడా ట్రైలర్లో కూడా చూస్తే కూడా మామూలు మనిషిలాగా లేడు. అసలు స్కిన్ టోన్ కూడా ఒక డిఫరెంట్గా ఉంది. కమల్ హాసన్ ముఖం కానివ్వండి, అతని చర్మం కానివ్వండి, ఆ తేడా మనకి మామూలు మనిషిలాగా కాకుండా ఒక డిఫరెంట్
మంచిగా చూపించారు.
మనిషిలాగా, ఒక వేరే హ్యూమన్ లాగా కనిపించాడు అతను. సో అట్లా ఆ కలిని అంతం చేయడానికి మరి ఈ భైరవ, కల్కి ఎవరు, మరి కల్కి వేరే అయితే మరి ఈ భైరవ ఎవరు అంటే ఇక్కడ ప్రభాస్ ఏమైనా రెండు క్యారెక్టర్లు చేస్తున్నాడా అని కొంతమంది సందేహం. కానీ ఇందులో ఇంకొక విషయం ఏంటంటే విజయ్ దేవరకొండ కనిపిస్తాడు, అలాగే రానా కనిపిస్తాడు అని కూడా, నాని కనిపిస్తాడు అని కూడా మనకి వినిపిస్తూ ఉంది ఇండస్ట్రీలో. సో ఖచ్చితంగా ఇక్కడ విజయ్ దేవరకొండ ఇందులో ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఒక రోల్లో కనిపించబోతున్నాడు అని చెప్పేసి ఒక విషయం బయటకు వచ్చింది. అతనేమన్నా కలికిలాగా కనిపిస్తాడా చివరిలో అని ఇట్లా ఒక నడుస్తూ ఉంది.
అంటే అది నిజమేనా? అది ఆయన రోల్ చేస్తుంది.
సో ఇది ఇలాంటి మనం అంటే ఇది అంటే నేను మీకు చెప్తుంది ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నా అంటే అంచనా కోసం అనుకుంటా.
అదే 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 ఒక ఊహలు.
ఓహో ఇది ఒక అంచనాకు వస్తారనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇది ఇలాగే ఉంటుందని నేను చెప్పకూడదు కాబట్టి.
అవునవును.
సో రేపు సినిమా రిలీజ్ కాకపోతుంది. వీటన్నిటికీ కూడా కొన్ని ప్రశ్నలు, కొన్ని ఊహాగానాలు ఇవి ఉన్నాయి. కాబట్టి ఒకటి విషయం మాత్రం స్పష్టం. సో దీపిక పడుకునే కడుపున పుట్టబోతున్నదే కల్కి. సో ఆమెని కాపాడటం కోసమే అశ్వత్థామ వస్తాడు. సో ఆమెకి ఆ ఆపద ఎదురైనప్పుడు ఏమి ఇబ్బంది ఆమె కలగకుండా, ఆమెకు అపాయం జరగకుండా, ఆమెకు ప్రాణాపాయం కలగకుండా అశ్వత్థామ రంగంలోకి దిగుతాడు. మరి ఒకచాటు చూస్తే అశ్వత్థామ భైరవ ఇద్దరూ కూడా దేనికోసమో పోరాడుతున్నట్టు కనిపిస్తుంది. వాళ్ళిద్దరి మధ్య ఎందుకు తగాదా వచ్చింది? సో ఇవన్నీ కూడా ఇందులో కీలకంగా ఉండబోతూ ఉన్నాయి. సో భైరవ అతని క్యారెక్టర్లో కూడా షేడ్స్ మారుతూ ఉంటాయి. కొన్ని గ్రే షేడు ఉంది, అలాగే పాజిటివ్ షేడు ఉందని చెప్పి తెలుస్తూ ఉంది. సో ఏం చేయబోతాడు Kalki కోసం, తనేం చేస్తాడు? సో ఇవన్నీ కూడా ఈ సినిమా ఓవరాల్గా చూసుకుంటే 2028 98వ సంవత్సరానికి కాశీనగరం అనేది అత్యంత కీలకమైన ప్రదేశం కాబోతుంది. అంటే ప్రపంచం మొత్తం కూడా నామరూపాలు లేకుండా పోయినప్పుడు చిట్ట చివరి ఆశ కలిగించే నగరం ఏదైనా ఉందంటే, అంటే మనుషులు నివసించే నగరం ఏదైనా ఉందంటే, బతికి బట్టకట్టే నగరం ఏదైనా ఉందంటే అది కాశీనగరం. సో ఆ కాశీ యొక్క ప్రాశస్త్యాన్ని కూడా ఈ సినిమా ద్వారా nag aswin మనకు తెలియజేయబోతున్నాడు. చివరిలో మన ప్రాణికోటికి ఆధారమయ్యే ప్రదేశం కాశీనగరం అని చెప్పేసి ఈ సినిమాలో చెప్పబోతున్నారు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. సో ఇట్లా చూసుకుంటే ఖచ్చితంగా సో అమితాబ్ బచ్చన్, అలాగే ప్రభాస్, కలిగా కమల్ హాసన్, అలాగే మరో రెండు కీలక పాత్రలో స్త్రీ పాత్రలు ఇంకో రెండు కీలకమైనటువంటి స్త్రీ పాత్ర ఉండే దీపికా పడుకొనే కాకుండా వాటిలో ఒకటి శోభన గారు చేశారు, మరొక పాత్రని మాళవికా నాయర్ చేశారు. సో ఆమె కడుపును కూడా, మాళవికా నాయర్ కడుపును కూడా ఎవరు పుడతారు అనేది కూడా ఇక్కడ ఆసక్తికరమైనటువంటి అంశం. సో అట్లా ఆమె కడుపున ఏమైనా కలి పుడతాడా? సో ఇట్లాంటిది ఒక ఆసక్తికరమైన అంశాలు ఈ సినిమాలో ఉన్నాయి. సో స్టోరీ పరంగా చూసుకుంటే ఇప్పటివరకు మనం ఏదైతే పురాణాల్లో చదువుకున్నామో రకరకాల పురాణాలు, మహాభారతం కానివ్వండి, అలాగే భాగవతం కానివ్వండి, వాటిలో చెప్పిన అంశాల ఆధారంగా తీసుకొని, అలాగే ఇక్కడ nag aswin అంటే దీనికి సంబంధించి చాలా అధ్యయనం చేశాడు, పరిశీలన కూడా చేశాడు ఈ కథ రాసుకోవడానికి ఈ పురాణాల మీద. సో వాటన్నిటినీ క్రోడీకరించి భవిష్యత్తుని పురాణాలకి లింకు చేసి సో ఈ సినిమాని తనదైనటువంటి ఒక ముద్రతోటి శైలితోటి తీశాడు. ఇప్పటివరకు మనం చూసిన రెండు సినిమాలు చూసాం. సో ఆ nag aswin కాదు ఇక్కడ. ఈ సినిమాతోటి ఇప్పటివరకు తెలుగు సినిమా ఒక రాజమౌళిని ప్రొడ్యూస్ చేసింది, ఒక సుకుమార్ని ప్రొడ్యూస్ చేసింది. ఇప్పుడు ఈ సినిమాతో ఒక nag aswin ప్రొడ్యూస్ చేయబోతుంది. ఈ సినిమా తర్వాత nag aswin కేవలం భారతదేశపు దర్శకుడు మాత్రమే కాకుండా ఒక ప్రపంచమంతా గుర్తించే ఒక దర్శకుడుగా, అంతర్జాతీయ దర్శకుడుగా పేరు తెచ్చుకుంటాడని చెప్పేసి చాలామంది, అంటే ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలామంది నమ్ముతున్నారు. నాకు తెలిసినంత వరకు కూడా nag aswin ఈ సినిమా తర్వాత ఆయన స్థాయి పూర్తిగా మారబోతుంది. తెలుగు సినిమాని మరో ఒక మెట్టు కాదు, సో బాహుబలి సిరీస్ తోటి అలాగే RRR తోటి 10 మెట్లు ఇప్పటికే రాజమౌళి ఎక్కిస్తే ఈయన ఇంకో 10 మెట్లు ఈ సినిమాతోటి ఎక్కించబోతున్నాడు అని చెప్పేసి నాతో పాటు చాలామంది నమ్ముతూ ఉన్నారు, ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, అలాగే రచయితలు కానివ్వండి, అంటే ఆ సినిమాకి పనిచేసిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి సో వాళ్ళు చెప్పేదాన్ని బట్టి అంత ఆత్మవిశ్వాసంతో వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే kalki 2898 AD అనేది ఖచ్చితంగా చరిత్రలో నిలిచిపోయే సినిమా, చరిత్ర సృష్టించే సినిమా.
ఓకే, రేపు రిలీజ్ అవుతుంది. రేపు షోసి అందరూ తెలుసుకుంటారు ఎట్లా ఉండబోతుంది, ఎవరు కడుపున ఎవరు పుట్టబోతున్నారు, అసలు ట్విస్ట్లన్నీ కొన్ని కొన్ని గంటల్లో బయటపడే అవకాశం ఉంది.